ఆడబిడ్డలకి అన్ననై ఉంటానన్నారు. అంతకన్నా ఎక్కువే నా వెనక మీరున్నారు సార్. మీరుండబట్టే నా కడుపు తీపి ఏంటో మీకు తెలుసు కాబట్టి ఆడబిడ్డలది నా కొడుకుని మీరు బతికించారు సార్. మీరు లేకపోతే నా ఇంట్లో ఈరోజు పెద్ద కొడుకు ఉండేవాడు కాదు.
మా అబ్బాయికి దేవుడు జన్మనిస్తే పునర్జన్మనిచ్చిన ప్రాణదాత జగన్మోహన్ రెడ్డి గారు.
ఈ ఆరోగ్యశ్రీ అనేది లేకపోతే ఇప్పుడు నాకు డబ్బులు అందే కాదు, నేను మీ ముందు ఇలా మాట్లాడేవాడిని కూడా కాదు. నా పేరు షేక్ మొహమ్మద్, నాగవరం గ్రామంలో నేను వాలంటీర్ పనిచేస్తున్నాను. ఆగస్టు పన్నెండు రెండు వేల ఇరవై ఒకటిలో నేను బ్లడ్ క్యాన్సర్ అని తేలడం వల్ల నేను హాస్పిటల్లో అడ్మిట్ అయింది. నేను అడ్మిట్ అయిన సాయానికి నా యొక్క ఆరోగ్యశ్రీ కార్డు కూడా అందుబాటులో లేదు. హాస్పిటల్ డాక్టర్ అన్నారు, మేము చెప్పలేము ఎంత ఖర్చు అనేది, చెప్పినా ఒకవేళ ప్రాణం అనేది నిలబడిద్దో లేదో చెప్పలేము.
నా భర్త ఆటో దోలాల, నేను పనికి వెళ్ళాల, దీని మీదే పిల్లల్ని చదివించుకున్నాం. అంతకు మించి మాకు ఆస్తులు ఏం లేవు సార్.
ఐదు లక్షలు అయిపోయిన తర్వాత నాకు ఇంకా హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ లేదు, మీరు ఓన్గా పెట్టుకోవాలి అన్నప్పుడు ఇంకా డాక్టర్స్ అప్రోచ్ అవుతే డాక్టర్లు అన్నారు ఒక ఎస్టిమేషన్ ఒక యాభై లక్షల దాకా అవ్వచ్చు ఖర్చు అనగానే ఇంకా సిచ్యువేషన్ మేము ఏం చేయాలో తోచని స్థితిలో వెళ్ళిపోతే అప్పుడు ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసిన ఒక గంటలోనే మాకు ఆరోగ్యశ్రీ కార్డు వచ్చింది. ఆరోగ్యశ్రీ కార్డు రిజిస్ట్రేషన్ నెంబర్ మీద నాకు బెడ్ ఇచ్చి ట్రీట్మెంట్ అందించారు. ఇప్పుడు దాకా ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన కానీ ఇప్పుడు దాకా నాకు డెబ్బై ఎనిమిది లక్షలు రావడం జరుగుతుంది. ఆరు నెలల దాకా నాకు ఆరోగ్య ఆసరా వచ్చింది ఐదు వేలు చొప్పున. ప్లస్ నాకు వన్ ఇయర్ నుండి నాకు మెడిసిన్ అందుతుంది. ఈ మెడిసిన్ కూడా పూర్తిగా గవర్నమెంట్ ద్వారా అందుతుంది. నాకు ఎటువంటి నేను ఎదురు పెట్టుకుంది ఇప్పుడు దాకా రూపాయి లేదు.
ఆరోగ్యశ్రీ కార్డు లేకపోతే నా కొడుకు లాంటి వాళ్ళు ఎంతో మంది ఈ రోజు ఇవాళ ఈ స్టేజిలో ఉండేవాళ్ళు కాదు. ప్రతి పేదవాడికి కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకునే స్తోమత జగన్మోహన్ రెడ్డి గారు నాకు కల్పించారు. మేము జన్మ జన్మలు జగన్మోహన్ రెడ్డి గారిని మేము మర్చిపో.